ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. నిన్నటి వీడియోలో దేవుని కృప నిరంతరముండును అనునది ఎంతవరకు నిజము అనే అంశాన్ని ధ్యానం చేశాం. ఆ వీడియోలో దేవుడు సౌలునకు తన కృపను చూపుట మానినట్లుగా మనం చూశాం. చూపుచున్న కృపను చూపటం మానేయటానికి కారణమేమిటి? సౌలు దేవుని మనస్సును నొప్పించాడు. సౌలు దేవుని కృపను పోగొట్టుకోవటానికి మొదటి కారణము సమూయేలు పట్ల అతని బహిరంగ అవిధేయత. నేను ఇక్కడ అవిధేయతకు బహిరంగ అవిధేయత అని అంటున్నాను. వీక్షకులు ఈ విషయాన్ని గమనించండి. నలుగురు ఎదుట అవిధేయత చూపుటయే బహిరంగ అవిధేయత. ఇది గర్వం వల్ల మనకు కలుగుతుంది. చదువుకున్న మూల వాక్యంలో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని మనం చూసాం. అక్కడ ఇంగ్లీష్ లో God resisteth the proud but giveth grace unto the humble అని ఉంటది. అహంకారులు అనే పదానికి అక్కడ ఇంగ్లీష్ లో ప్రౌడ్, గర్విష్ఠులకు అని ఉన్నది. రాజైన తరువాత సౌలుకు గర్వం వచ్చింది. ఆ గర్వమును బట్టే నేనేం చేసినా చెల్లుతుంది, నేనే నిర్ణయం తీసుకున్నా దానిని దేవుడు గాని దైవ సేవకుడు గాని యాక్సెప్ట్ చేయాల్సిందే అన్న మనసు సౌలుకు కలిగింది. సౌలు యొక్క బహిరంగ అవిధేయత ఏమిటంటే, సమూయేలు సౌలును కలుసుకొని దేవుణ్ణి ఏర్పరచుకున్నాడు, నీవు రాజు అవుతున్నావు అని చెప్పిన దినమున ఆ రోజు సమూయేలు సౌలుకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో ఆజ్ఞ ఉంటది. నాకంటే ముందు నీవు గిల్గాలునకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగి వత్తును. నేను నీ యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దానిని నీకు తెలియచేయు వరకు 7 దినముల పాటు నీవు అచ్చట నిలువవలెను. సమూయేలు సౌలుతో స్పష్టంగా చెప్పాడు, నేనొచ్చి నీతో మాట్లాడు వరకు, నేను వచ్చి దేవునికి దహన బలులు సమాధాన బలులు అర్పించు వరకు నీవు అక్కడ నిలవాలి, నీవు నా కొరకు కనిపెట్టుకొని ఉండాలి అని చెబితే, మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయములో సౌలు యొక్క బహిరంగ అవిధేయతను మనం చూస్తాం. ఫిలిష్తీయులు వచ్చి మిక్మషులో దిగారు. సౌలు గిల్గాలునకు వెళ్ళాడు. ఇశ్రాయేలీలలో అనేకులు ఆ ఫిలిష్తీయుల దండును చూచి భయపడి గుహలలోను పొదలలోను మెట్టలలోను ఉన్నత స్థలములలోను కూపములలోను దాగుకున్నారు. ఇక తనతో ఉన్నవారు భయం భయంగా ఉన్నారే తప్ప ధైర్యంగా లేరు. ఈ పరిస్థితులన్నిటినీ చూచి సమూయేలు అర్పించవలసిన సమాధాన బలులను దహన బలులను తానే అర్పించాడు. అతడు ఆ విధంగా చేసి సమూయేలు యొక్క ఆజ్ఞను తనతో ఉన్న 600 మంది ప్రజల ఎదుట అవిధేయత చూపాడు. అతడు సమాధాన బలులు, దహన బలులు అర్పించిన వెంటనే సమూయేలు వచ్చేసాడు. వచ్చి అంటాడు, నువ్వు చేసిన పని ఏంటి? అప్పుడు సౌలు అంటాడు, ప్రజలు చెదిరిపోతున్నారు, ఫిలిష్తీయులు మా మీదకు దాడి చేయటానికి దిగొచ్చారు, అందుకని తొందరపడి సాహసించి ఈ పని చేశాను అన్నాడు. అప్పుడు సమూయేలు అన్నాడు, నీవు అవివేకపు పని చేసితివి, నీ రాజ్యము ఇశ్రాయేలీయుల మీద సదాకాలము స్థిరపరుచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు అని చెప్పాడు. ఈ విషయం మనకి మొదటి సమూయేలు గ్రంథం 13 అధ్యాయం 13 వచనంలో చూస్తాము. సౌలు యొక్క బహిరంగ అవిధేయత ప్రజలకు ఒక చెడు సందేశాన్ని ఇస్తుంది. దేవుని బిడ్డలు నలుగురిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నలుగురిలో నువ్వు దేవుని సేవకులతో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది ప్రజలపై ప్రభావం చూపుతుంది. నలుగురిలో నీ భర్తతో వ్యవహరించేటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుగు గోడల మధ్య జరిగిన దానిని దేవుడు చూస్తాడు. బహిరంగంగా జరిగిన దానిని ఆయన ఇంకా ఎక్కువ పరిగణలోనికి తీసుకుంటాడు. ఈరోజు అనేక మంది భార్యలు నలుగురి ఎదుట తమ భర్తలకు అవిధేయత చూపి అవమానిస్తున్నారు. ఒకవేళ నీవు నీ భర్తకు లోబడలేను అని అనుకున్నప్పుడు నీవు అతన్ని పెళ్లి చేసుకొనకూడదు. నీకంటే పుట్టిగా ఉన్నాడని, నీకంటే చదువు తక్కువవాడని, నీకంటే అందంలో తక్కువవాడని నువ్వు పెళ్లి చేసుకొని అతనికి అవిధేయత చూపితే అది నీకు పాపం అవుతుంది. ఇవన్నీ పెళ్లికి ముందు ఆలోచించి నేను ఇతనికి లోబడలేను అని అనుకున్నప్పుడు నీవు అతనిని పెండ్లి చేసుకొనకుండా ఉండాలి. పెండ్లి చేసుకున్న తర్వాత నీ భర్తకు బద్ధురాలవై ఉండవలెను అని అపోస్తలుడైన పౌలు వ్రాస్తున్నాడు. బహిరంగంగా అవిధేయత చూపుట ద్వారా మన నేరము అధికమవుతుందని మోముకాను చెప్తున్నాడు. మధ్యలో ఈ మోముకాను ఎవరు అనుకుంటున్నారా? రాజైన అహష్వేరోషు తన భార్య అయిన వస్తిని తన ఎదుటకు రమ్మని పిలిచినప్పుడు ఆమె ఆ పిలుపునకు అవిధేయత చూపి రాను అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధిపతులలో మోముకాను ఒకడు. ఆ మోముకాను ఏమన్నాడంటే, రాణి అయిన వస్తి రాజు ఎడల మాత్రము కాదు, రాజైన అహష్వేరోషు యొక్క సకల సంస్థానములలో నుండు అధిపతులందరి ఎడలను జనులందరి ఎడలను నేరస్తురాలాయెను. ఇప్పుడు సౌలు బహిరంగ అవిధేయత చూపుట ద్వారా దేవుని ఎదుట నేరస్తుడు, జనులందరి ఎదుట నేరస్తుడు. ఆ మాటకొస్తే మోషే కూడా బహిరంగంగా దేవుని మాటను తిరస్కరించి కానానులోనికి ప్రవేశించలేకపోయాడు. మోషేను గూర్చి తన తీర్పును చెప్పే సమయంలో దేవుడు ఆ విషయాన్నే ప్రస్తావించాడు. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 12వ వచనం చూడండి. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో మీరు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించున్నట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని చెప్పాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనము దేవునికి మహిమకరంగా జీవించాల. నలుగురు నిన్ను గమనిస్తుంటారు. ఈ రోజు నుంచి మన క్రియల విషయంలో మనం సరిచేసుకుందాం, దేవునికి విధేయులై బ్రతుకుదాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. బహిరంగ అవిధేయతయే సౌలు యొక్క మొదటి పాపమని నేడు మీరు మాకు నేర్పించారు. మేమెవరము అటువంటి అవిధేయతను కలిగి ఉండకుండా నీ వాక్యానికి సంపూర్ణంగా లోబడి నీ కృపను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.